చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో palnadu హాస్పిటల్స్ డాక్టర్ అశోక్ కుమార్, రమ్య హారిక దంపతులు చింతలపూడి వెంకటేశ్వర్లు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బ్రాహ్మణపల్లి హైస్కూల్ నందు జరిగిన కార్యక్రమంలో హైస్కూల్కు అవసరమైన ఇంటర్ కామ్ మైక్ సెట్ను డాక్టర్ అశోక్ కుమార్ హైస్కూల్ సిబ్బందికి అందించడం జరిగింది. హైస్కూల్ సిబ్బంది, గ్రామ పెద్దలు చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ సేవలను కొనియాడారు. palnadu హాస్పిటల్స్ డాక్టర్ అశోక్ కుమార్ మాట్లాడుతూ సమాజంలో అత్యంత గౌరవమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి అని, ఎంతటి వారినైనా తయారు చేయడం ఒక ఉపాధ్యాయునికే సాధ్యమని, అందుకే తనకు వారంటే అపారమైన గౌరవం అని తెలిపారు. తన తండ్రి పేరు మీద ఏర్పాటు చేసిన ట్రస్ట్ సేవలను విస్తృతంగా కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో హైస్కూల్ సిబ్బంది, చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
వరకు ఒక ప్రైవేట్ స్కూల్లో చదివాను, బట్ తెలుగు మీడియంలోనే చదవాల్సి వచ్చింది. మా అప్పటి కండిషన్లు మేము చదువుకునేటప్పుడు చాలా ఇంగ్లీష్ మీడియం అనేది చాలా తక్కువ సెంటర్లోనే ఉండేదండి. గవర్నమెంట్ స్కూల్స్ అంటే మీకు తెలిసిందే ఎలా ఉండేవి, ఒకప్పుడు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉంటున్నాయి. అసలు ఇంగ్లీష్ మీడియం అనేది కాన్సెప్ట్ గవర్నమెంట్ స్కూల్స్లో లేదండి. బట్ ఇప్పుడు నేను ఈ స్కూల్ గురించి అంటే ఏదో ఒకటి చేద్దాము అనుకొని ఫస్ట్ అప్పిరెడ్డి గారితో మాట్లాడుతున్నప్పుడు ఫస్ట్ ఏంటంటే సరే గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళు కదా, ఒక high end black board type ఏదన్నా చూద్దాం అనుకున్నారు. బట్ వాళ్ళు చెప్పిన మాట విన్న తర్వాత నాకు మైండ్ పోయిందండి. సార్ ఇక్కడ ఆల్మోస్ట్ ఇరవై క్లాస్ రూమ్స్ ఉన్నాయి. ఇరవై క్లాస్ రూములు కూడా వెరీ అడ్వాన్స్డ్ ఐఎఫ్బి ప్యానల్స్ ఉన్నాయి సార్ అన్నారు. ఐఎఫ్బి ప్యానల్స్ అడ్వాన్స్డ్ అంటే చాలా కాస్ట్ అవుతుంది కదండి. ఆల్మోస్ట్ ఒక్కొక్క బోర్డు కా ఖరీదు ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? One point three to one point five lakhs అవుతుందండి. అంటే దాదాపు లక్ష ముప్పై వేల నుంచి లక్ష యాభై వేలు అవుతుంది. అన్ని బోర్డ్స్ ఒక్క స్కూల్కి, దట్టు బ్రాహ్మణపల్లి లాంటి ఒక విలేజ్లో ఒక గవర్నమెంట్ స్కూల్స్కి అన్ని బోర్డ్స్ ఎలా పాసిబుల్ అయింది అంటే వాళ్ళు చెప్పిన ఆన్సర్ సార్. దాని తర్వాత ఏంటి, దాంతోపాటు ఇంకొక విషయం చెప్పారు, సార్ మాకు ఆల్రెడీ కంప్లీట్ అయిన క్లాస్ రూములు కాదు, బిల్డ్ చేయబోయే క్లాస్ రూమ్లు కూడా ఆల్రెడీ వచ్చేసి ఉన్నాయి అంటున్నారు. అంటే చూసుకోండి మీరు ఎంత అదృష్టవంతులో. ఆల్రెడీ కట్టిన క్లాస్ రూములకు రావటం కాదు వేరు, ఆల్రెడీ ఇక ముందు రాబోయే క్లాస్ రూములకు కూడా అలాంటి బోర్డ్స్ వచ్చాయంటే ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ మన గవర్నమెంట్ స్కూల్స్లో ఇప్పుడు అందిస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా నేను ఒకవేళ సరే ఇది ఉన్నాయనండి, ఒక పని చేద్దామండి, ఆర్ఓ ప్లాంట్ అడిగారు. ఆర్ఓ ప్లాంట్ ఆల్రెడీ మాకు ఫైవ్ హండ్రెడ్ ఉందండి, కొంచెం ఎక్స్టెన్షన్ కావాలి అన్నారు. సరే దాన్ని డెఫినెట్గా will consider అండి. లేదా పిల్లలు ఆటలు, చదువులతో పాటు ఆటలు కూడా చాలా ముఖ్యం కదండి, అన్ని స్పోర్ట్స్ కిట్ లాగా ఒకటి అరేంజ్ చేద్దామండి, ఒక క్రికెట్, వాలీబాల్ ప్రతి ఒక్కటి ఉండేలాగా అంటే.
కాస్త మీ స్ట్రెంగ్త్ పర్టికులర్స్ పంపించండి అంటే పంపించాము. కానీ తర్వాత డాక్టర్ గారు మనసు మార్చుకొని ఈ పుస్తకాలు, పెన్నులు ఈ ఆల్రెడీ గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఏదన్నా మీకు నీడీ ఉంటే.